పల్లెటూరులో పుట్టి పెరిగిన ఎవరికైనా సరే రోటి పచ్చడి ఇష్టం లేకుండా ఎవ్వరు ఉండరనమాట. అంత ఇష్టంగా తింటారు ప్రతి ఒక్కరూ రోటి పచ్చడి. మా అమ్మ అయితే ఎప్పుడూ చేయదండి దొండకాయ పచ్చడి, బీరకాయ ఇలా కలేసి ఎప్పుడూ మినపప్పు పచ్చడి చూపిస్తాను నేను నెక్స్ట్ టైం ఖచ్చితంగా కమింగ్ వీడియోస్లో పెడతాను. మినపప్పు వేరుశనగకాయ విత్తనాలు వేసి ఈ పచ్చళ్ళే చేస్తుంది అనమాట. నాకు అలాంటివి కాదు, దొండకాయ బీరకాయ టమాటా పచ్చిమిర్చి వేసి చేసిన పచ్చడి అంటే చాలా ఇష్టం. నేను ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకొని తింటాను, నోటికి కార కారంగా బాగుంటుంది అనమాట. ఎప్పుడు పప్పులతోనైనా కూరగాయలతో కూడా పచ్చళ్ళు చేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తే ఎంత టేస్ట్ ఎక్కువ అయిపోతుందండి. కొత్తిమీర కొంచెం మనం జీలకర్ర వేసి మిక్సీ పట్టేసామంటే రోట్లో దంచితే ఇంకా టేస్టే వేరు. కానీ మన దగ్గర రోలు చిన్నది ఉంది కాబట్టి మిక్సీలోనే కచ్చపచ్చగా దంచానమాట. ఎంత బాగుందో టేస్ట్ మాత్రం అదిరిపోయింది, నేను మాటల్లో చెప్పలేను. వేరే పచ్చడి పక్కన గిన్నె చూడండి, ఆ పచ్చడి చూసి నాకు క్రేవింగ్స్ వచ్చి నేనే చేసుకున్నాను. నాకు నేను చేసుకున్న పచ్చడి అంటే చాలా ఇష్టం అండి, ఎవరు చేయలేరు నాలాగా అనిపిస్తుంది నాకు, అంత నచ్చుద్ది. బాగుండింది అనమాట టేస్ట్. కాస్త పోపు వేసామంటే ఈ పచ్చళ్ళలో ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చాలా నచ్చింది నాకైతే, కడుపు నిండా తిన్నాను. ఏ చికెన్ మటన్ ఏవి నాకు అంత ఇష్టాన్ని ఇవ్వవు, కానీ ఇష్టమే చికెను ఇవన్నీ, కానీ నాకు ఈ పచ్చడే ఎక్కువ ఇష్టం అండి. అంత బాగా ఫుల్గా తిన్నాను అనమాట. మా ఆయన నానికి చికెన్ చేశాను కదా, ఇంకా నా కోసం అయితే ఈ పచ్చడి చేసుకున్నాను అనమాట. మన వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.